నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇప్పుడు వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ బిల్లు పైన చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే పార్లమెంట్లో పాస్ తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ యొక్క ధోరణి, డ్యూయల్ రోల్ చర్చనీయాంశంగా మారుతుంది. అసలు ఎందుకు వైఎస్ఆర్సీపీ లోక్సభలో కొంత వ్యతిరేకించడం, రాజ్యసభలో మద్దతు పలకడం, ఈ డ్యూయల్ రోల్ ఏంటి, అసలు వక్ఫ్ బోర్డుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటి అనేది ఇవాళ తీవ్ర స్థాయిలో ఇవాళ అందరూ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నాడు, ఏ కారణాల చేత? అంటే కూటమిలో బీజేపీ ఉన్నప్పటికీ మరి ఎవరి కన్నసన్నల్లో ఆయన రాజ్యసభలో మద్దతు పలికారు? ఇదే చర్చనీయాంశంగా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. మాట్లాడదాం, ఇదే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ యాక్ట్ గురించి మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ధోరణి మొదటి నుంచి వక్ఫ్ బోర్డుకు సంబంధించి కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక్కోసారి ఒక రకమైనటువంటి ధోరణి ప్రదర్శించడం, మరోవైపు వ్యతిరేకిస్తున్నాం అని చెప్పినప్పటికీ లోక్సభలో కొంత వ్యతిరేకించడం, రాజ్యసభలో పాజిటివ్గా ఓట్ చేయడం, ఎట్లా చూడాలి ఈ వ్యవహారాలని?
భారతదేశం మొత్తం ఈరోజు బాగా చర్చించుకుంటున్న అంశం ఏంటంటే వక్ఫ్ బోర్డు బిల్లు పార్లమెంట్లో పాస్ అయింది.
ఎస్.
అన్నిటికంటే విచిత్రమైన ధోరణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రదర్శించింది అనేది ఒక చర్చనీయాంశం అయింది. ఎందుకు అలా ప్రదర్శించింది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్ రెడ్డి కానీ ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే లోక్సభలో బిల్లుకి వ్యతిరేకించారు, అదే రాజ్యసభకు వచ్చేసరికి విప్ ఎప్పుడు జారీ చేశారు? ఓటింగ్ తర్వాత విప్ జారీ చేశారు. ఎందుకు? Question number 1. Question number 2, ఇందులో జత్వాల్, పరిమళ జత్వాల్ అనే ఒక ఎంపీ రాజ్యసభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ బిల్లుకి అనుకూలంగా రాజ్యసభలో ఓటేశారనేది తెలియవచ్చిన అంశం.
అవును.
ఇంకొక అంశం తెలియవచ్చింది ఏంటంటే ఆయన ఒక్కడే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ మెంబర్ బాబురావు అనే అతను కూడా దీనికి బిల్లుకి సపోర్ట్గా రాజ్యసభలో ఓటేశారు అని తెలియవచ్చింది. ఈ రెండింటితో పాటుగా ఇంకా 2-3 పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం. ఏదైనా అది తెలుస్తుంది అనుకో.
మొత్తానికి అయితే వైఎస్ఆర్సీపీ సభ్యులు అయితే ఓటేశారు.
ఇప్పుడు వీళ్ళు విషయం ఏంటంటే డ్యూయల్ రోల్ ఎందుకు పే చేయవలసి వచ్చింది? లోక్సభలో సపోర్ట్ చేస్తూ రాజ్యసభలో దీనికి అనుకూలంగా ఎందుకు ఇట్లా చేశారు? ఎన్డీఏ కూటమి వాళ్ళంతా బీజేపీకి సపోర్ట్ చేశారు, ఇండియా కూటమి వాళ్ళు వ్యతిరేకించారు. మరి ఈయన ఇండియా కూటమిలో ఉన్నాడా, ఎన్డీఏ కూటమిలో ఉన్నాడా? అంటే రెండిటికే కాకుండా అటు ఇటు కాని నేపథ్యం ఉందా అనేది అర్థం కావట్లా. రెండో అంశం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పుని లేదా ఆదేశాలని ధిక్కరించి వాళ్ళ ఎంపీలు రాజ్యసభలో ఎన్డీఏకి అనుకూలంగా ఓటేశారంటే దాన్ని ఏ విధంగా తీసుకోవాలా?
ఎస్.
దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన చర్య తీసుకుంటుంది? ఒకవేళ చర్యలు తీసుకోలేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడిన నాటకంలో భాగంగానే బీజేపీకి అనుకూలంగా రాజ్యసభలో వాళ్ళ ఎంపీల చేత ఓటు సపోర్ట్ చేపించాడా ఎందుకు ఈ విధంగా సపోర్ట్ చేయించాడు అనేది మనం నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేస్తే మనకి జనరల్గా ఎవరికైనా అర్థమయ్యే అంశం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మునిగిపోతున్న పడవ. ఎంపీలు కానీ, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ పక్క పార్టీలోకి ఆల్రెడీ చాలామంది వెళ్ళిపోయారు, ఇంక వెళ్ళటానికి క్యూ కట్టారు. ఈ నేపథ్యంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నాయకుల మీద కేసులు రోజుకొకటి వెలుగులోకి వస్తున్నాయి. పార్టీ శ్రేణులంతా కూడా ముందస్తు బెయిలు, కనపడకుండా పోవటం, పోలీసులకు చిక్కకుండా దొరకటం, హాస్పిటల్లో అడ్మిట్ అవటం, అది హార్ట్ అటాకా, బాత్రూంలో కాలు ఇరిగిందా చెయ్యి ఇరిగిందా పక్కన పెడితే విదేశాలకు కనిపించకుండా పారిపోవటం, ఇదంతా రొటీన్గా వాళ్ళందరూ చేస్తున్న పని. ఈ నేపథ్యంలో షర్మిల గారు నిన్న బయటకు వచ్చి ప్రెస్ మీడియా సమక్షంలో మీ మేనమామ పెద్ద మోసగాడు జగన్ మామయ్య అని స్టేట్మెంట్ ఇచ్చింది. దానికి జగన్ని కావలసినంత విమర్శనాత్మకంగా ఏ విధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని జగన్ మోసం చేశాడు, వక్ఫ్ విషయంలో లోక్సభలో ఏ విధంగా ప్రజల్ని మోసం చేశాడు, భారతదేశ ప్రజల్ని మోసం చేశాడని షర్మిలమ్మ సొంత చెల్లెలు కూడా బయటకు వచ్చి విమర్శించిన సందర్భం మనం చూసాం. ఈ నేపథ్యం అంతా ఇట్లా ఉన్నప్పుడు ఈ డ్యూయల్ రోల్ ప్లే చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముస్లిం ఓటర్లను ఆకట్టుకుంటామేమో ఈ విధంగా చేయటం వల్ల అని ఈయన చేసి ఉండొచ్చు. అది రివర్స్ గేర్ అయ్యి ఇప్పుడు ఏమైందంటే అందరికీ అన్నీ అర్థమైపోతున్నాయి. ఓటర్లు ముస్లిం ఓటర్లను ఆకర్షించుకోవాలని ఈయన ఈ విధమైన వికృతమైన డెసిషన్ తీసుకోవటం వల్ల ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఓటర్స్ ఎగనెస్ట్ అయ్యారు. రెండోది, ఈయన ఇలా చేయటం కారణం ఏంటంటే బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఈయనకి లేకపోతే రాబోయే రోజుల్లో బాబాయ్ హత్య కేసు కానీ ఇంకా రకరకాల కేసులు కానీ, లిక్కర్ స్కామ్ భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్ లిక్కర్ స్కామ్, ఈ స్కామ్స్ అన్ని బయటకు వస్తూ ఉంటే అటు చేసి ఇటు చేసి ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి ఇంట్రాగేషన్లో ఏం చెప్పాడు, చివరి ఆఖరికి ఒక స్టేజ్లో నాకు స్క్రిప్ట్ ఇచ్చింది సకల శాఖ మంత్రిగా ఉన్న అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులు స్క్రిప్ట్ ఇచ్చారు సాక్షి మీడియా నుంచి, ఆ స్క్రిప్ట్ నేను చదివాను, యాక్టర్ని కాబట్టి యాక్ట్ చేశాను అన్నాడు. అంటే ఇవన్నీ అటు తిరిగి ఇటు తిరిగి ఒక్కొక్కరిని ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న నేపథ్యంలో ఫైనల్గా అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు అని క్వశ్చన్ వచ్చినప్పుడు
జగన్మోహన్ రెడ్డి వైపు ఏళ్ళు చూపిస్తుంది
అంతే కదా, అందరూ ఏళ్ళు అటే చూపించే అవకాశం ఉంది. ఈ పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు గమనించినప్పుడు మనకు అనిపిస్తూ ఉంది ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ కేసుల నుంచి తప్పించుకోవటం కోసం, బీజేపీ శుభ ఆశీస్సులు పొందటం కోసం ఈ విధమైన లోపాయికారి ఒప్పందం బీజేపీతో ఉండటం వల్ల ఈ డ్యూయల్ రోల్ ప్లే చేసి రాజ్యసభలో బిల్లుకు సపోర్ట్ చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముస్లింలు మోసం చేశాడు, రాష్ట్రాన్ని మోసం చేశాడు, ప్రజల్ని మోసం చేశాడు. స్కీముల నుంచి బయటపడటానికి ఈరోజు పార్లమెంట్లో వ్యవహరించిన తీరు ఆక్షేపణ అని చెప్పి ప్రజలంతా చర్చించుకుంటున్న సందర్భం.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బీజేపీని అప్రోచ్ అయ్యాడా, లేకుంటే బీజేపీ ఒత్తిడి మేరకు జగన్ ఇవాళ మద్దతు పలకాల్సి వచ్చిందా?
ఈ రెండు అంశాలు ఇక్కడ. This is called win win situation. BJP వాళ్ళకి రాజ్యసభలో వీళ్ళ సపోర్ట్ అవసరం నంబర్ 1. జగన్ రెడ్డి గారికి కేసుల నుంచి విముక్తి కావాలన్నా, ప్రొటెక్షన్ కావాలన్నా బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు అవసరం. ఈ రెండు అంశాలను పరిగణలోకి తీసుకున్నప్పుడు విన్ విన్ సిచ్యువేషన్లో భాగంగా ఈయన బీజేపీ వైపు మొగ్గు చూపటం అనేది జరిగింది. ఇందులో బీజేపీ కూడా వ్యూహాత్మకంగా వీళ్ళని వాళ్ళ వైపు తీసుకోవటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీల్ని సక్సెస్ అయ్యారని మనం చెప్పవచ్చు.
కానీ గతంలో కూడా బీజేపీ ఒక క్రూషియల్ బిల్స్ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అడగకుండానే సపోర్ట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
చాలా సందర్భంలో గతంలో అంటే డిఫరెంట్ సిచ్యువేషన్ ఉండే. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్లో ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. ఈ తెలుగుదేశం ఇక్కడ అక్కడ భాగస్వామి, ఇక్కడ బీజేపీ భాగస్వామి, సిచ్యువేషన్ మారింది. కానీ జగన్ రెడ్డి గారు ఇప్పుడు ఎటు అంటే ఏం చెప్తారు? ఎన్డీఏనా, ఇండియా కూటమే? ఎటు కానీ అటు ఇటు కానీ సపోర్టా? ఈ పరిస్థితి అగమ్య గోచరమైన అసలు అనిశ్చిత పరిస్థితి జగన్ రెడ్డి గారికి ఉంది. అయినప్పటికీ లోపాయికారిగా బీజేపీ వాళ్ళు వ్యూహాత్మకంగా వ్యవహరించి వీళ్ళని అటు లాక్కోవడంలో సక్సెస్ అయ్యారు.
సో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఎందుకు దగ్గర అవ్వకూడదు అనే ఒక ప్రశ్న ఉత్పన్నమయ్యే అవకాశం లేదా? కూటమి ఒకవేళ భవిష్యత్తులో విచ్ఛిన్నం అయితే అప్పుడు బీజేపీ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి వాడుకునే అవకాశం లేదంటారా?
రాజకీయాల్లో
అంటే ఇక్కడ బీజేపీ కూడా ఏమన్నా టాక్టికల్గా గేమ్ ఆడుతుందా, పొలిటికల్ గేమ్ అనేది ఆంధ్రప్రదేశ్ మీద?
ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, జగన్ రెడ్డి గారు ఫ్యూచర్లో బీజేపీ వైపు వెళ్తాడని it is too early to give a such a statement. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కూడా వ్యూహాత్మకంగా ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించాలంటే జగన్ రెడ్డి సపోర్ట్ తీసుకోవాలా, నెంబర్ 1. నెంబర్ 2, జగన్ రెడ్డిని కిందకి తొక్కేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయటం వల్ల, పవన్ కళ్యాణ్తో కలవటం వల్ల బీజేపీ వికసిస్తుందా అనే ఈక్వేషన్స్ అనేది ఇంకా టైం ఉంది, 4 years కాబట్టి ఇప్పుడే మనం కంక్లూజన్కి వచ్చి జగన్ రెడ్డి బీజేపీ వైపు వెళ్తాడు అన్న కంక్లూజన్కి అయితే రాలేము.
కానీ గతంలో రాజ్యసభ సభ్యులు 11 మంది వైఎస్ఆర్సీపీకి ఉన్న క్రమంలో వాళ్ళని క్రమేపీ బీజేపీ వైపు లాగే ప్రయత్నం చేశారు, కూటమిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, బలం పెంచుకునే ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగుల్లో భాగంగా ఎన్డీఏ అడుగులు వేసింది. కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే ఇంకా 5గురో 7గురో వాళ్ళ వైపు ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఓట్లే ఇప్పుడు క్రూషియల్గా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో ఇప్పుడు ఇంకా కూడా బిల్స్ కొంత బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్కి సంబంధించి ఏది యూనిఫామ్ సివిల్ కోడ్కి సంబంధించినటువంటి బిల్ కూడా వచ్చే అవకాశం ఉంది. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే వైఖరి అవలంబించే అవకాశాలు ఉంటాయా?
బీజేపీ వాళ్ళు ఇంకా 4 సంవత్సరాలు ఎలక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్కి సంబంధించిన వరకు వాళ్ళు వ్యూహాలన్నీ కూడా మిగతా పార్టీల కంటే భిన్నంగా ఉంటాయి అనేది వాస్తవం. మనం చాలా రాష్ట్రాల్లో చూసాం. ఆ పార్టీ గెలవటం కోసం ప్రాంతీయ పార్టీలను తొక్కవలసిన అవసరం వస్తే ముందు వెనక ఆడకుండా తొక్కేసే పరిస్థితి పక్క రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో బీజేపీ వ్యవహరించిన విషయం మనకు తెలుసు. కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఎప్పుడు అవసరం, ఎక్కడ అవసరం, ఎంతవరకు అవసరం అనేది మాత్రం వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకొని కావాల్సిన సపోర్ట్ తీసుకుంటారు. అదే ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడే ఉండకూడదు ఆంధ్రప్రదేశ్లో అనే పరిస్థితి ఏర్పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దగ్గరికి రానియకుండా దూరం పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జుట్టు అనేది ఇప్పుడు సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళ చేతుల్లో చాలా వరకు ఉంది. ఎందుకంటే సిబిఐ, ఈడీ కేసులు కనుక మళ్ళీ రీఓపెన్ అయితే 11 సంవత్సరాలు బెయిల్ జీవితం అనుభవిస్తున్న జగన్ రెడ్డి గారికి పరిస్థితి ఏంటనేది మనకు అర్థమవుతుంది.
సో జగన్ ముందు ఆప్షన్ లేదు,
వేరే ఆప్షన్ లేదు ఇతనికి.
వేరే ఆప్షన్ లేదు.
వాళ్ళు చెప్పినట్టు వినాల్సినటువంటి పరిస్థితి.
కాబట్టి రాజకీయ క్రీడలో జగన్ అనే అతను జుట్టు బీజేపీ వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి వీళ్ళు వాళ్ళు చెప్పినట్టు వినక తప్పదు.
కానీ ఇప్పుడు వక్ఫ్ బోర్డుకు సంబంధించి అమెండ్మెంట్ యాక్ట్లో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వానికి chandrababu naidu గారు tdp పార్టీ తరఫున మద్దతు పలికి ముస్లింలను మోసం చేశారు అని వేలెత్తి చూపే ప్రయత్నం జరుగుతున్నప్పటికీ ఇక్కడ చారిత్రాత్మక తప్పిదం జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు పలికి చేశాడు అని అనుకోవచ్చు కదా.
ఇలా చేయటం వల్ల ఏమైందంటే ఓవరాల్గా నిష్పక్షపాతంగా ఎట్లా ఉంది ప్రజల మనోభావాలను ఆలోచించినట్టయితే ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ బోర్డ్ బిల్లుకి అనుకూలంగా ఇవ్వటం వల్ల, సపోర్ట్ చేయటం వల్ల ఎన్డీఏ గవర్నమెంట్కి ముస్లిం లేదా వాళ్ళకి సంబంధించిన ఓటర్లు అభిమానం వ్యక్తం చేశారు, లేదా సపోర్ట్ వ్యక్తం చేశారు, లేదా హర్షం వ్యక్తం చేశారు. నెంబర్ 1. నెంబర్ 2, జగన్ రెడ్డి గారు తీసుకున్న ఇటువంటి అనాలోచిత నిర్ణయం వల్ల ముస్లిం ఓటర్స్ జగన్ ఏదైతే ఆశించాడో సపోర్ట్ వస్తుందని అవి ఉల్టా అయిపోయిన పరిస్థితి ఉంది, కాకపోతే హౌఎవర్ జగన్ రెడ్డి గారికి లభించిన మళ్ళీ దీనివల్ల పొందిన లబ్ధి ఏంటని మనం ఒకసారి ఆలోచిస్తే బీజేపీ వాళ్ళ ఆశీస్సులు పొందినట్టుగా మనం చెప్పవచ్చు.
అది ఉల్టా అయ్యే పరిస్థితులు ఉంటాయి. సో కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇవాళ అంతమంది ముస్లింలని పావుల కింద జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు.
రాజకీయ లబ్ధి కోసం, ఈయన కేసుల నుంచి విముక్తి పడటం కోసం, బీజేపీ ఆశీస్సుల కోసం, ముస్లిం ఓటర్లని మభ్యపెట్టడం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అనిశ్చితమైన పరిస్థితి నొక్కటం కోసం అనాలోచిత నిర్ణయమైన జగన్ నిర్ణయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఈరోజు బట్ట బయలైపోయింది అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Thank you sir. So మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి రూపం డ్యూయల్ రోల్ అయితే బట్టబయలైంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ బిల్లు పైన జగన్మోహన్ రెడ్డి డ్యూయల్ రోల్ ఎందుకు ఈ విధంగా ఓటు వేయాల్సి వచ్చింది అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ లో మాకు తెలియజేయండి. For more videos please watch hashtag.